ఉమ్మడి రాష్ట్రం 10 ఏళ్ళు ఆ కాలంలో ఎంత చేయాలో అంత చేసేసి అప్పుడున్న పరిస్థితులను బట్టి చేసిన. మధ్యలో 10 ఏళ్ళు నేను అధికారంలో లేను. అది నాకు వచ్చే నష్టం కంటే అది జనాలకి ఎక్కువ నష్టం జరిగింది. ఆ జనాలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మీ స్టూడెంట్స్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, విన్నారా? ఇక ఇప్పుడు నేను లేను, ఎమ్మెల్యేగా లేను, కానీ నాకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, నాకు వెసులుబాటు ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా ఎవడోడు ఎల్లిగాడు మల్లిగాడు గుల్లిగాడు అంటూనే ఉంటాడు. అరే ఈయన ఎమ్మెల్యే లేడు, ఈడెందుకు పోయింటారు ఆడికి అంటాడు. వాడు ఓడు, ఇంకోటి ఓడు, నన్ను పోనీ అంటాడు. ఈ పనికి నాకు రాజకీయాల మీద పెద్ద ఇది ఉండదు అన్న. అయినా ఈరోజు నేను నా సంగారెడ్డి వాస్తవంగా రూలింగ్ పార్టీలో నాకు కొంత బాధ్యత ఉంది. సరే, నా భార్య ఒక టీజీఐసీ చైర్మన్ కూడా ఉంది. సరే, నేను ఏదన్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన ఆయన వింటాడు, మా మినిస్టర్ చెప్తే వింటాడు, అధికారులకు చెప్పి నేను రాష్ట్రంలో అధికారులకు చెప్పి ఫండ్స్ ఎట్లా ఏంది ఏంది అనేది ఇదంతా ఉంటుంది. నా వాస్తవాన్ని కూడా ఈరోజు ఎవరిని కూడా అఫీషియల్స్ని పిలవలేదు. నేను ఓన్లీ ఒక వ్యక్తిగా, నేను ఒక నాయకుడిగా ఈరోజు మీ దగ్గరకు వచ్చిన. నేను రావడము ఇట్లా రావడం నాది తప్పు కాదు, ఇట్లా మీరు చెప్పడం మీది తప్పు. ఒక ఇన్స్టిట్యూషన్ కాపాడే బాధ్యతలో మీరు నాకు చెప్తున్నారు, మీకు ఇవన్నీ మీకు సంబంధం లేదు.
ఎస్, అవును. ఎస్ సార్, అదే సార్.
ఓకే, ఏది ఇప్పుడు ఒక చిన్న పేపర్ రోడ్ ఎవడో ఉంటాడు, నచ్చినోడు పనికి మాలినోడు వాడు ఉంటాడు, వాడు ఉంటాడు, వాడు ఏదో గొక్కుతాడు, అలా గీక్తాడు, ఏదో చేసేస్తాడు.
కొన్ని రోజులు ఉంటాం, ఇంకో కాలేజ్కి వెళ్ళిపోతాం
ఇట్లా సమాజంలో వాడు ఉంటాడు చెడగొట్టేటోడు. ఏం చేస్తాం మనం, ఏం చేయలేము. అది చెరువులో చేపలన్నీ తినేటి ఉంటాయి, ఒక చేప మనం తినం, అంతేనా రాజు? చెరువులో అన్ని చేపలు తింటాం, ఒక్క చేప తినం, దాని పుట్టుకట్లు వచ్చింది. అట్లా కూడా భూమి మీద కూడా చేపల తత్వాలు ఎట్లుంటే భూమి మీద మానవుల తత్వాలు కూడా అట్లుంటాయి. ఓకే, ఈ ఊరోనిగా నాకు గవర్నమెంట్ ఉంది కాబట్టి నా ఇంట్రెస్ట్గా ఈరోజు రావడం జరిగింది. దీన్ని ఛాలెంజ్గా సీరియస్గా తీసుకొని దీన్ని ప్రక్రియ మొదలు పెడుతున్నా. నాకు ఇంకా 2.5 సంవత్సరాలు, ఎలక్షన్ 6 నెలలు వదిలేస్తే 2.5 సంవత్సరాలు ఉంటుంది. నేను 100% నేను దీన్ని ఎట్లా సక్సెస్ చేయడానికి నా ప్లానింగ్ అంతా చేస్తా. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, సీఎం రేవంత్ రెడ్డికి, మా మినిస్టర్కి, మా వివేక్ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నాడు, ఆయన కూడా చెప్తా. సీఎం గారి దగ్గర కూర్చుంటా, ఆయన కొంత ఫండ్స్, కొంత సిఎస్ఆర్ ఫండ్సా, కొంత ఏదో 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 టీజీఎస్ ఫండ్సా కొంత మొబిలైజేషన్ చేసి, అంటే వాస్తవానికి కూడా ఈ ఆడపిల్లల డిగ్రీ కాలేజ్ ఇది డెవలప్ అయితే మీకు నిజంగా ఈరోజు మనం చాలా విషయాలు మీరు చెప్పారు, నాకు అవగాహనకున్నా నేను కూడా డిస్కస్ చేసేసి అన్ని చెప్పిన. ఇది కానీ చేయగలిగితే ఒక 1000 మంది స్టూడెంట్స్ ఇక్కడికి అకామిడేషన్ రాగలిగితే అదొక, అంటే ఇంకోటి ఏంటంటే సంగారెడ్డి అనేది ప్రాధాన్యత ఉంటుంది.
అంతేగా చదువుకుని
ఇప్పుడు సపరేటు ఒక మహిళా డిగ్రీ కాలేజ్ అనేది ఇంపార్టెన్స్ తల్లిదండ్రులు చూపిస్తారు. ఆడపిల్లల తల్లిదండ్రులు ఏం చూస్తారు? సపరేట్ ఒక మహిళా డిగ్రీ కాలేజ్ ఇక్కడ ఉంది సంగారెడ్డిలో అనేది ప్రయారిటీ. ఎక్కడైతే రాష్ట్రంలో మహిళా డిగ్రీ కాలేజీలు సపరేట్ ఉంటాయో దాని మీదనే తల్లిదండ్రులు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంక్లూడింగ్ నేను కూడా అంతే, నేనైనా మీరైనా ఎవరైనా ఎనీ పేరు. కాబట్టి అందుకే నేను మీరు కొంత ఏదవుతుందో ఏది కాదో ఇవి అవుతాయో కావో కొంత అనుమానంలో మీరు కొన్ని తక్కువ తక్కువ చెప్పుకుంటూ పోయారు. నేను అన్ని ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని దానికో 1000 దీనికో 1000 అనే ప్లానింగ్ చేసిన. అది కోట్ల రూపాయలు అయితే నాకు కూడా తెలుసు. అది 20 అవుతుందా, 30 కోట్ల, 40 కోట్ల ఎంతైనా కానీ కొంత సీఎం కాంట్రిబ్యూషన్ రేవంత్ రెడ్డి గారిది, కొంత సిఎస్ఆర్ అది ఇది కలిపి కొంత ప్లాన్ చేస్తాను నేను. మళ్ళీ అవన్నీ ఎస్టిమేషన్లు డిజైన్లు అయిపోయినాక మీ ఇద్దరు చలపతి అండ్ రఘు మీరు ఫోన్లోనే మాట్లాడతారు. ఇక మళ్ళీ నేను విజిట్కి రాని మీకు వాళ్ళ ఫోన్ల ద్వారా అంతా అయిపోయినాక మేము సాటిస్ఫాక్షన్ ఉన్నాము. హాస్టల్కి సంబంధించి డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ సంబంధించిన అకామిడేషన్ రెండు హాస్టల్ అండ్ ఎడ్యుకేషన్ బిల్డింగ్కు సంబంధించి అంటే న్యూ బిల్డింగే వస్తుంది. ఇది కూడా ఇది న్యూ బిల్డింగ్ వస్తుంది. అది ఉన్న డిజైన్ ప్రకారం దాన్ని కంప్లీట్ చేసుకుంటూ మీ దగ్గర స్థలం ఉంది కాబట్టి ఇంకో అదనంగా బిల్డింగ్ పెట్టానా దాంట్లో ప్లాన్ చేస్తారు. విన్నారా మీ ఇద్దరు? ఓకే చేస్తారు. మీరు అన్న తర్వాత మీ ఇద్దరు డ్యూటీ ఏంటంటే అంత అయిపోయినాక టోటల్ సబ్మిషన్ స్టేజ్లో ఇద్దరు ప్రిన్సిపాల్ గారు వారు వాళ్ళ ఫోన్లో ఒకసారి మాట్లాడి, సార్ మేము మాదంతా అయిపోయింది, క్లియర్ ఉన్నాము, మీరు ప్రొసీడ్ కండి మా శాంక్షన్ అనే దాని మీద మీరు చెప్పిన రోజు నేను ముఖ్యమంత్రి గారు తీసుకుపోయి ఇచ్చేస్తాను. ఇది నా లైన్.